జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మున్సిపాలిటీలో నాలుగు వందల అరవై నాలుగు ప్లాట్లు రెండు వేల ఒకటిలో అప్పుడు గట్టు భీముడు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ యొక్క ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్లాట్లు ఇచ్చినారు కానీ కనీసం వీళ్ళకి ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకుండా ఉండడం వల్ల చాలా మంది ఇక్కడ రావడానికి భయపడుతున్నారు. ఇది ఊరికి కొంత దూరం ఉన్నా ఇక్కడ ఉండడానికి సిద్ధంగా ఉన్నా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, కరెంటు కానీ కనీసం కల్లా జంగిల్ క్లియరెన్స్ కూడా చేయలేదు. అదేవిధంగా దీంతో పాటు చాలా మంది ఎందుకు భయపడుతున్నారంటే అనునిత్యం ఇక్కడ విష సర్పాలు, పాములు తిరుగుతున్నాయి, తేలు తిరుగుతున్నాయి. ఇలాంటి ప్లాట్ను వెంటనే ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకొని మౌలిక సదుపాయాలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ పేద ప్రజలకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.